వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు బిక్షి యాదవ్ గారికి దేవేందర్ గారు అట్లనే సెక్రటరీ గారు మా యజ్ఞ తమ్ముడు మహేష్ గారు ఉన్నారు అట్లనే మా కూడా గోపు ఉన్నారు మా నిత చాగరి సంతోష్ రాజు గారు అనేక మంది పెద్దలు అదేవిధంగా యాదవ్ కుల బంధువులు అందరూ ఉన్నారు అందరికీ హృదయపూర్వకంగా దీపావళి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము మరి దీపావళి అంటేనే యాదవులకు స్పెషల్ గా సదర్ పండుగ చేసుకోవడం సదర్ అంటే పెద్ద అని అర్థం మరి మంచి పెద్ద పండుగ ఇంతకు అయితే ఈ డీజే సపోర్ట్ కాకుండా జర మంచి గొప్ప పైలం ఉంటుండే ధనకు ధనా ఏమంటారు ఏమంటుంది అది ధనకు ధనాధన అట్ల మంచి పెద్ద ప్రదేశాలు ఇవన్నీ ఉంటుండే కానీ అవన్నీ బంధు పెట్టి వాళ్ళకి డీజే నడుస్తుంది బట్ ఏదేమైనా సదర్ నడపడం చాలా సంతోషం మీ అందరికి తెలుసు తెలంగాణ సంస్కృతిని కాపాడటం అంటే నాకు ఎంత సదర్ అంటేనే హైదరాబాద్ సంస్కృతి యాదవనల సంస్కృతి తెలంగాణ సంస్కృతి మన సంస్కృతి మరి ఇటువంటి సంస్కృతిని నిలబెట్టడానికి పాటుపడుతున్నటువంటి పాడుతున్నటువంటి యాదవన్న గారికి తమ్ముడు నగేష్ గారికి అందరికి మళ్ళొకసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై యాదవ్ జై మాధవ్ జై తెలంగాణ ఎవరు గెలిచింది ఇంతకి మీరు గెలిచిందా ఏం పేరు మన రాముడా జై తెలంగాణ తెలంగాణ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్ష దీపావళి మర్నాడు హైదరాబాద్ లో ప్రత్యేకించి సదర్ సమ్మేళనం జరుగుతుంది యాదవులు అంటే ముందు నుండి కూడా గోపాల సభ పశుపాలన సమాజం యొక్క బలానికి సమృద్ధించేటటువంటి వృత్తిలో ఉన్నటువంటి భగవంతుడు ఆ శ్రీకృష్ణుడు కూడా యాదవులుగా జన్మించారని గర్వంగా గొప్పగా చెప్పుకుంటారు మరి అటువంటి యాదవ్ సోదరులందరూ కూడా పాడు పశువులను అట్లానే ఏదైతే మొత్తం కూడా రిప్రజెంటేటివ్ మరి సదర్ సమ్మేళనం చేసేటటువంటి హాజరవడం చాలా సంతోషంగా ఉంది అందరికీ కూడా మళ్ళీ ఒకసారి దీపావళి పండిన సందర్భంగా శుభాకాంక్ష జై తెలంగాణ